గతంతో పోలిస్తే బీఆర్ఎస్ అధినేత kcr ప్రసంగంలో పస తగ్గిందా? బీఆర్ఎస్ రజతోత్సవ సభలో అది తేటతెల్లమైందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు నిన్న kcr గారి ప్రసంగం ఎలా జరిగింది, ఆయన ప్రసంగం వెనక ఆంతర్యం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
నిన్న kcr గారి ప్రసంగంలో పస తగ్గింది అనేటువంటి విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ ఆయన ప్రసంగంలో ఆయన ఆంతర్యం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన చేసినటువంటి ప్రసంగాన్ని మనం అబ్జర్వ్ చేస్తే కనుక కొత్తగా ఏది చెప్పలే. కాకపోతే కొన్ని కొన్ని పాయింట్స్, ఒక 3 పాయింట్ ప్రధానమైనటువంటి పాయింట్లు తీసుకుంటే రాబోయేటువంటి రోజుల్లో అతని స్ట్రాటజీ ఏ విధంగా ఉండబోతుంది అనేది కొంత మనం గ్రాస్ప్ చేసుకోవచ్చు. ఏంటంటే ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడారు. ఎందుకు మాట్లాడారు, అవసరం ఏంటి? జనరల్గా జస్ట్ ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడాడు అని అంటే ఆయన రాబోయే రోజుల్లో ఏ స్టాండ్ తోటి వెళ్తున్నాడు అనేది అర్థం చేసుకోవచ్చు మనం. గతంలో తన సిద్ధాంతం టీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతమే నక్సలైట్ సిద్ధాంతం, నక్సలైట్ సిద్ధాంతమే టీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతం అని చెప్పుకున్నారు ఆయన. చెప్పుకొని ఎవరైతే ఈ మావోయిస్టులు ఉన్నారో మావోయిస్టుల మద్దతుతోటి మావోయిస్టులే తెలంగాణ ఉద్యమకారులు చాలామందిని ఈయన లీడ్ చేశారు, మావోయిస్టులు నడిపించారు తొలి రోజుల్లో. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఉద్యమ పార్టీగా ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ మావోయిస్టులే నడిపించారు. దానికి ఈయన మొత్తం ఇంధనంగా పనిచేశారు అప్పట్లో. నక్సలైట్ సిద్ధాంతమే తన సిద్ధాంతం, టీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతం అని చెప్పాడు, ఆయనే చెప్పాడు. సో అధికారంలోకి వచ్చారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, అస్తిత్వం కోసం అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత నక్సలైట్ల కదలికల్ని లేకుండా చేశారు, ఎన్కౌంటర్లు చేశాడు కదా ఆయనే.
అవును.
దాని తర్వాత ఏమన్నాడు ఆయన, అది నక్సలైట్ సిద్ధాంతం కాదు అని చెప్పి ఆయన నిజాం సిద్ధాంతం అని చెప్పాడు కదా, నిజాం పరిపాలన అద్భుతం అని చెప్పి అన్నాడు కదా. సో అంటే మావోయిజం నుంచి ఈ నిజామిజానికి మారాడు ఆయన. మొత్తం టెన్యూర్లో 10 సంవత్సరాలు చేస్తే ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నాడు, ఆపరేషన్ కగార్ అంటున్నారు. ఆపరేషన్ కగార్ ఏంటి? మన ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ జరుగుతుంది, తీవ్రవాదాన్ని తుదముట్టించాలి. డేట్ కూడా చెప్పారు, డిసెంబర్ ఏదో డేట్ చెప్పి 2026 కల్లా మొత్తం జనవరి కల్లా 26 జనవరి కల్లా తీవ్రవాదం రహిత భారతదేశాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పేసి అమిత్ షా గారు చెప్పారు. దాంట్లో భాగంగా ఆపరేషన్ కగార్ కొనసాగుతూ ఉంది. మనం తరచూ ఈ మధ్యకాలంలో చూస్తున్నాం ఎంతమందిని ఎన్కౌంటర్ చేశారు ఏంటి అనేది.
ఎన్కౌంటర్లు.
ఇలాంటి పరిస్థితుల్లో ఆపరేషన్ కగార్ గురించి ఆయన ప్రస్తావించారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా మూలాలకు వెళ్తున్నాడు ఆయన. టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీగా ఉన్నప్పుడు ఏ విధంగా ఈయన వ్యవహరించారో దాన్ని పట్టుకొని మళ్ళా అధికారంలో రావాలనేటువంటి ప్రయత్నం ఆయన చేస్తున్నారు అనేది ఆయన స్పీచ్ ద్వారా ఒక పాయింట్ నాకు అర్థమైంది. రెండో పాయింట్ ఏంటి, మళ్ళా ఇతర వలస వచ్చినటువంటి వాళ్ళు దీన్ని ఏదో ధ్వంసం చేస్తున్నారు తెలంగాణ, వలస వచ్చినటువంటి వాళ్ళు పూర్తి స్థాయిలో దీన్ని ఆక్యుపై చేస్తున్నారు అనే యాంగిల్లో తీసుకెళ్తున్నారు. గతంలో కూడా అదే చెప్పాడు కదా, గుప్పెడు ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారని దాచుకున్నారని ఏదో చెప్పాడు. మరి 10 సంవత్సరాల్లో ఆ గుప్పెడు ఆంధ్ర వాళ్ళతోటే కదా ఈయన స్నేహం చేసింది, ఆ గుప్పెడు ఆంధ్ర వాళ్ళతోటి కలిసే కదా ఈయన దోపిడీ చేసింది అనేది కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా చెప్తుంది కదా. ఇప్పుడు మళ్ళా మార్చాడు, మాట మార్చారు. గుప్పెడు ఆంధ్ర వాళ్ళని కాస్త ఇప్పుడు వలసకు వచ్చినటువంటి వాళ్ళు దోచుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు. తర్వాత మూడో పాయింట్ ఏంటంటే తెలంగాణకి నెంబర్ 1 విలన్ ఎవరంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు. సో ఈ 3 పాయింట్లు నాకు ఆయన స్పీచ్ మొత్తం ఎత్తుక్కుంటే నేను అసలు ఏంటి ఇతను భవిష్యత్తులో ఏంటి ఏం చేయబోతాడు, భవిష్యత్తులో ఏంటి ఇతని స్ట్రాటజీ అనేది నాకు కొంచెం క్లోజ్గా నేను దాన్ని పరిశీలించినప్పుడు, కొంచెం క్లోజ్గా దాన్ని విన్నప్పుడు ఈ 3 పాయింట్లు నాకు అట్రాక్ట్ చేసినాయి ఆయన స్పీచ్ మొత్తం మీద.
సార్ ఇంకొక పాయింట్ కూడా ఉంది సార్. ఆయన ప్రసంగంలో చంద్రబాబు గారి మీదేమో విమర్శలు గుప్పించారు, వైఎస్ఆర్ గారి మీదేమో ప్రశంసల వర్షం కురిపించారు. ఏంటి?
అది కూడా కనిపించింది. అదే ఇప్పుడు కాంగ్రెస్ దాంట్లోనే వస్తున్నా కాంగ్రెస్ పార్టీ నెంబర్ 1 విలన్ అన్నాడు. అక్కడి నుంచే ఆయన స్ట్రాటజీ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ నెంబర్ 1 విలన్ అయిందంటే ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి ఆయన దాన్ని విమర్శ. ఇదే కేసీఆర్ గారు సోనియా గాంధీని దేవత అన్నారు, తెలంగాణ దేవత అన్నారు. ఆమె పోయి ఆమె పాదాలపైన పడ్డారు వీళ్ళందరూ, ఫ్యామిలీ ఫ్యామిలీ పోయి మొత్తం ఆమె పాదాలపైన పడి తెలంగాణ దేవత సోనియా గాంధీ, సోనియా గాంధీ ఇవ్వటం వల్లే తెలంగాణ వచ్చిందని ఆయన చెప్పాడు. అది అందరికీ తెలుసు కదా, రికార్డెడ్ ఉంది.
అసెంబ్లీలో కూడా రికార్డెడ్ ఉంది.
ఆయన అన్ని చాలా వేదికల మీద వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు, గ్రూప్ ఫోటోలు ఇప్పటికి కూడా మనం గూగుల్లో ఉన్నాయి, తర్వాత యూట్యూబ్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని నెంబర్ 1 విలన్ అంటున్నాడు. ఎందుకు విలను అనేది చెప్పాలి కదా ఆయన. సో విలన్ అని చెప్పి చేస్తూ బీజేపీకి సంబంధించి కూడా మాట్లాడారు, కొంచెం టచ్ చేశాడు. అంటే కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసినంతగా చేయలేదు,
అంటే భారతీయ జనతా పార్టీనేమో పుష్పంతో కొట్టాడు, కాంగ్రెస్ పార్టీనేమో కర్రతో కొట్టేటువంటి ప్రయత్నం చేశాడు అంటారు.
అంతే, వెరీ సింపుల్. ఎందుకంటే భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు లేనటువంటి కూటమికి ఆయన ఆలోచిస్తున్నాడు అనేది ఆయన స్పీచ్ ద్వారా అర్థమవుతుంది. ఏది నెంబర్ 1 విలను కాంగ్రెస్ పార్టీ అంటున్నాడు, అంటే కాంగ్రెస్ పార్టీని పక్కకు తోసేసాడు. అంటే ఇండియా కూటమి వైపు చోట్ల ఆయన. కేటీఆర్ గారు ఏమన్నారు, చాలా సందర్భాల్లో ప్రాంతీయ పార్టీలకి కాలం చెల్లింది, ప్రాంతీయ పార్టీలు మనుగడ సాధించలేవు అని చెప్పాడు ఆయన. ఉంటే ఎన్డీఏలో ఉండాలి, లేదా ఇండియా కూటమిలో ఉండాలి అని చెప్పాడు. దానికి ఒక క్లారిటీ ఇచ్చారు కేసీఆర్ గారు.
తన రజతోత్సవ సభలో వరంగల్ వేదికగా చేసుకొని ఏం చెప్పాడు? నెంబర్ 1 విలన్ కాంగ్రెస్ పార్టీ అని అన్నాడు. అంటే దానికి ఇంకా రూల్డ్ అవుట్, అది రూల్డ్ అవుట్ అయింది. రాబోయేటువంటి రోజుల్లో ఎన్డీఏ కూటమితో వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు అనేది ఆయన స్పీచ్ ద్వారా అర్థమవుతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఉండకూడదు అనేటువంటి కండిషను ఇప్పుడు మళ్ళీ అక్కడ చంద్రబాబు నాయుడు గారిని విమర్శలు చేయడం ద్వారా చూపించాడు. రాజశేఖర రెడ్డిని ఆయన ప్రశంసించాడు. రాజశేఖర రెడ్డి ప్రకటించినటువంటి ఆరోగ్యశ్రీని నేను మంచి పథకం అది, అందుకే నేను కంటిన్యూ చేశానని చెప్పారు ఆయన. అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఎంటర్ అయితే తెలంగాణలోకి రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఏమైనా పోతాయేమో, రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఏదైనా ఉన్నాయని అంటే బీఆర్ఎస్ పార్టీకి కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సింపథైజర్స్, అంతకుమించి రెడ్డి సామాజిక వర్గం ఓట్లు వాళ్ళకి లేవు. ఇది తెలుసు ఆయనకి. పైగా గత ఎన్నికల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఎలక్షన్ లీడ్ చేశారు, తెలంగాణ ఎలక్షన్ని. సో కాబట్టి ఆ యాంగిల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతం అని చెప్పేసి ఆయన వాళ్ళ కుమార్తె కవిత గారు ప్రశంసించారు. అంటే ఒక సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవాలి. కారణం ఏంటి? రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా కాంగ్రెస్ పార్టీతో ఉంది కాబట్టి రాబట్టుకోవడానికి ఇది ఒక్కటే మార్గం, రాజశేఖర రెడ్డి గారిని పొగడడం. చంద్రబాబు నాయుడు గారు ఇండియా కూటమి, ప్రజెంట్ ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. ఆయన ఎన్డీఏ కూటమిలో ఉండి ఇక్కడికేమైనా వస్తారేమో తెలంగాణలోకి వస్తే ఎంటర్ అయితే కనుక, చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్ అయితే కనుక బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆయన రాబోయే రోజుల్లో ఎన్డీఏలో భాగస్వామి అంటే బీజేపీతో పొత్తు పెట్టుకుని వెళ్ళబోతున్నాడు అనేది ఆ పాయింట్.
సార్, చంద్రబాబు గారి మీద భయం వల్ల ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఉంటారా, లేదంటే వ్యూహాత్మకంగా చంద్రబాబు గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఉంటారంటే ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తే తెలుగుదేశం పార్టీ బలోపేతం అయితే ఇమీడియట్గా ఎఫెక్ట్ అయ్యేది బీఆర్ఎస్ పార్టీ, ఇది అందరికీ తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని రాకుండా బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనేది ఆయన ఆలోచన. అందుకే నెంబర్ 1 విలన్ తెలంగాణకి కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఈయన దేశ్కి నేత కదా, ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడారు. దేశ్కి నేత అంటే ఆయన ఏంటి, నేను ఓన్లీ తెలంగాణకు పరిమితం కాదు, దేశ్కి ఎప్పుడు కూడా నేను ఇష్యూస్, దేశంలో ఉండే ఇష్యూస్ని కూడా మాట్లాడతాననే సంకేతాలు ఇచ్చారు. అంటే రాబోయే రోజుల్లో ఈయన ఏదో ఉపరాష్ట్రపతి అనో లేకపోతే గవర్నర్ అనో ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది రేవంత్ రెడ్డి గారు ఆ మధ్యకాలంలో చెప్పారు కదా. సో దాంట్లో భాగంగా అటు బహుశా అది అలాంటి అంశాలను కూడా స్పృశించి ఉండవచ్చు. రెండు,
మరి దేశకీ నేత అయినప్పుడు దేశంలో ఉగ్రవాద దాడి జరిగింది, దాని మీద ఎందుకు ప్రస్తావించలేదు?
ప్రస్తావించి నివాళులు కూడా అర్పించారు. అది ప్రస్తావించారు, నివాళులు అర్పించారు, ఆ తర్వాత సభలో జరిగింది. అయితే ఆయన మొత్తం స్పీచ్ని మనం అర్థం చేసుకుంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసి ఎన్నికలకు వెళ్ళబోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పొచ్చు.
ఓకే.
ఒకటి. రెండు, చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణలోకి ఎంటర్ కాకుండా జాగ్రత్త పడుతున్నాడు అనేది రెండో అంశం. మూడేది ఏంటంటే మళ్ళా ఆయన పార్టీ బతికి బట్టకట్టాలంటే తొలి రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ ఏ నినాదాన్ని అయితే వినిపించిందో అదే నినాదాన్ని వినిపిస్తున్నాడు. ఎందుకంటే వలసదారులు అని చెప్పి అన్నాడు మళ్ళీ. అంటే ఇప్పుడు ఆయనేమో బీఆర్ఎస్ తెలంగాణ అనే పదం లేదు ఆయన పార్టీలో, ఆత్మ అనేది పోయింది. తెలంగాణ ఆత్మ, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ రెండు వేరువేరు కాదని చెప్పి చెప్పారు ఆయన. తెలంగాణ పేరుని తీసేసి భారత రాష్ట్రం అని చెప్పాడు. అంటే మళ్ళా టీఆర్ఎస్ పార్టీగా మళ్ళీ దాన్ని బీఆర్ఎస్ పార్టీని క్లోజ్ చేసేసి టీఆర్ఎస్ పార్టీని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది అనేది ఆయన ఇచ్చినటువంటి స్పీచ్లో నాకు అర్థమవుతుంది. సో ఈ మూడు పాయింట్ల ద్వారా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అవతరించడం, బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, ఆ తర్వాత అధికారంలోకి వస్తే కనుక బీజేపీ ఖచ్చితంగా లీడ్ చేస్తుంది, దాంట్లో బహుశా కేంద్ర మంత్రి పదవి ఏదో ఇస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా కేటీఆర్కి వాళ్ళకి, ఆయనకేమో గవర్నర్ పదవి, ఉపరాష్ట్రపతి పదవి ఏదో ఇస్తారు. ఇది రాబోయే రోజుల్లో జరగబోతుంది అని చెప్పి మనం ఆయన స్పీచ్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. బలోపేతంగా ఉన్నామని చెప్పుకోకపోతే బీజేపీ పొత్తుకు రాదేమో అనేటువంటి ఒక భయం ఉంది. సో కాబట్టి ఆ దిశగా ఆయన స్పీచ్ నాకు అర్థమైంది.
Okay sir, thank you so much.